కన్యారాశి. కన్యారాశి నక్షత్రాలు ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం యొక్క 1 మరియు 2 పాదాల వాళ్ళని తీసుకుంటే ఈ వారమంతా కూడా చాలా సామాన్యమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తూ ఉన్నది. వృత్తి వ్యాపారాల్లో మంచి ఫలితాలే వస్తాయి. మీరు చేసేటువంటి ఉద్యోగంలో కూడా కొంత మానసికమైనటువంటి చింతన ఉన్నా సరే అది దూరం అయ్యే పోయే అవకాశం కనిపిస్తూ ఉంది. మరియు కోర్టు సంబంధమైనటువంటి భూ సంబంధమైన విషయాల్లో కూడా మీకు అనుకూలంగానే ఉంటుంది. వాహనం, ఇల్లు కొనుగోలు కోసం మీరు ప్రయత్నాలు అనేవి చేస్తారు, కానీ అవి కొంత ఆలస్యమయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వివాహ కోసం చేసేటువంటి ప్రయత్నాలు కూడా ముందడుగు పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. జీవితంలో మీరు ఏదైతే సాధించాలనుకుంటున్నారో దానికోసం మీరు ప్రయత్నాలు అనేవి ఈ వారంలో మీరు ప్రారంభిస్తారు. ఉద్యోగంలో, వ్యాపారంలో కూడా ఎలాంటి ఒడిదుడుకులు వచ్చినా సరే వాటిని తట్టుకొని నిలబడతారు. ఈ వారమంతా కూడా ధైర్యంగా స్థైర్యంగా ముందుకు వెళ్తారు. బంధువులు, స్నేహితుల యొక్క సలహాలు, సూచనలతో కొంత ఉపశమనం అనేది మీకు ఈ వారం లభిస్తూ ఉంటుంది. కుటుంబంలో జీవిత భాగస్వామితో చాలా ఆనందంగా, ఉల్లాసంగా గడుపుతారు. వ్యాపారంలో కూడా అధిక రాబడి అనేది వస్తుంది. ఆరోగ్యపరంగా కూడా ఎలాంటి చింతన అనేది మీకు లేదు. విదేశీ యానాలు కూడా కొంత ఇబ్బంది పెట్టే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి కన్యారాశి వాళ్లకు. కొత్త ఉద్యోగాల కోసం మీరు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు సానుకూలమైనటువంటి గ్రహస్థితి వల్ల అవి ఫలవంతమయ్యే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి, ముఖ్యంగా కన్యారాశి వాళ్ళు. కాబట్టి కన్యారాశి వాళ్ళు ఈ వారం కొంత ఆలస్యమైనా సరే ప్రతి పని విషయంలో కూడా మీరు మీ స్వశక్తితో, స్వంత ఆలోచనలతో ముందుకు వెళ్తే చాలా శుభ ఫలితాలు అనేవి కలుగుతూ ఉంటాయి. కాబట్టి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోండి, ఆ స్వామి వారికి అర్చన చేయించుకోండి, దానివల్ల శుభం జరుగును. మీ అదృష్ట సంఖ్య 8.